అందరికీ నమస్కారం. ఏపీ టుడేకి స్వాగతం. ప్రతిరోజు ఏది నిజం అంటూ మూడు అంశాలను మీ ముందు మీ దృష్టికి తీసుకొస్తున్నాను. మొట్టమొదటి అంశం మీ దృష్టికి తీసుకురాబోయే ముందు ముందుగా చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడారో విందాం.
కాలేజీలు కట్టారు చెప్పనండి ఐదేళ్లలో. కాలేజీలు కట్టకుండా కాలేజీలు కట్టామని చూపించడం ఇది కరెక్ట్ నిర్ణయం కాదు.
నిన్న మెడికల్ కాలేజీకి సంబంధించిన అంశం పైన మంత్రి.
ఇక్కడ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి మెడికల్ కాలేజీలు కట్టలేదంట. పదిహేడు మెడికల్ కాలేజీలకు అనుమతులు తీసుకొచ్చి ఏడు కాలేజీలను పూర్తి చేసి ఐదు కాలేజీలు రెండు సంవత్సరాల నుంచి క్లాసులు జరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే. కానీ ఒక్క కాలేజీని కూడా కట్టలేదు అని ఆయన బుకాయిస్తా ఉన్నారు. అదేవిధంగా ఇది ప్రెస్ మీట్, కానీ బహిరంగంగా ఒక బహిరంగ సభలో చెప్పాడు, ఒక్క కాలేజీని కూడా కట్టలేదు. అది కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పాడేరులో ఆపరేషన్ మాత్రమే చేశాము అని చెప్పి చెప్పారు. ఆపరేషన్ అంటే ఏంటో అర్థం కాలేదు. కానీ వాస్తవానికి పదిహేడు మెడికల్ కాలేజీలలో ఐదు హండ్రెడ్ పర్సెంట్ పూర్తయి ప్రారంభం జరుగుతూ ఉన్నాయి. ఒక రెండు ninety percent ninety five percent పూర్తి చేసుకొని ఒక మూడు కాలేజీలు పిడుగురాళ్ల, పాడేరు, అదేవిధంగా పులివెందుల పూర్తి చేసుకొని ప్రారంభానికి సిద్ధంగా ఉంటే పులివెందుల రాజకీయ కక్షతోటి పులివెందుల జగన్మోహన్ రెడ్డికి పేరు రాకూడదనేటటువంటి ఉద్దేశంతో ఆ కాలేజీకి సీట్లు కేటాయిస్తూ నేషనల్ మెడికల్ కౌన్సిల్ కేటాయించినటువంటి సీట్లను గురించి వర్తమానం పంపినప్పటికీ కూడా తాము సిద్ధంగా లేమని, మాకు అవసరం లేదని లేఖ రాసినటువంటి దౌర్భాగ్య పరిస్థితి. ఆ తర్వాత ఈ పిడుగురాళ్ల పాడేరులకు మూడు రోజుల క్రితం వంద సీట్లను కేటాయిస్తూ నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు విడుదల చేస్తే దానిని తన తమ ఘమ ఘనత అని నేటి విద్యాశాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ చెప్తాడు. కూటమి ప్రభుత్వం సాధించింది అని చెప్తాడు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎర్రగాని కూడా మెడికల్ కాలేజీల మీద ఖర్చు పెట్టకపోగా మన దగ్గర డబ్బులు లేవు, ఆ డబ్బులు లేక పీపీపీ కింద ఇచ్చేస్తున్నామని చెప్పినటువంటి వీళ్ళు ఈ రోజున మెడికల్ కాలేజీలు లేని మెడికల్ కాలేజీలకు సీట్లు ఎక్కడి నుంచి వచ్చాయి? పిడుగురాళ్లని పూర్తిగా ఆపేశారు కదా. ఎందుకంటే పిడుగురాళ్ల ప్రాంత వాసిని నేను. ఆ పిడుగురాళ్ల అదే మెడికల్ కాలేజీ ముందు నేను డిబేట్ చేయటం కూడా జరిగింది. ఆ మెడికల్ కాలేజీకి ఈ రోజున కేంద్ర ప్రభుత్వం సీట్లను కేటాయిస్తే అది మా ఘనత అని చెప్పుకోవటంలో ఏది నిజం ఒక్కసారి ఆలోచించండి. అదేవిధంగా రెండో అంశం, చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నటువంటి ఈ మూడు టర్మ్స్లో ఏ రోజున కూడా కోస్టల్లో పోర్టుల గురించి కానీ షిప్పింగ్ యార్డుల గురించి కానీ ఆలోచనలు చేయనటువంటి చంద్రబాబు నాయుడు గారు, ఎందుకంటే మా చిన్ననాటి నుంచి కూడా బందర్ పోర్టు ఒక కలలాగా ఉండేది. మా నాన్నగారు చెప్తా ఉండేవాడు, బందర్ పోర్టు ఎప్పుడు కడతారో ఎప్పుడు మొదలు పెడతారో చూడాలని. మరి ఏనాడు కూడా చంద్రబాబు నాయుడు గారు ఇన్నేళ్లు రాష్ట్రాన్ని పరిపాలించినప్పటికీ కూడా ఏ రోజున కూడా ఆలోచనలు చేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సుదీర్ఘమైనటువంటి తీర ప్రాంతాన్ని వినియోగించుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక సంపన్న రాష్ట్రంగా మార్చవచ్చు అని ఆలోచనలు చేసి పోర్టులను, షిప్పింగ్ యార్డులను సుమారు పది వరకు ప్రారంభించింది నిజమా కాదా? ఆ రోజున జగన్ జగన్మోహన్ రెడ్డి గారి కృషి ఫలితంగా నిర్మాణంలో ఉన్నటువంటి వాటన్నిటినీ ఈ రోజున తానేదో నిర్మిస్తున్నట్లు చంద్రబాబు నాయుడు గారు చెప్పటం బిల్డప్ ఇవ్వటమా కాదా? అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు మూడో అంశం, జగన్మోహన్ రెడ్డి గారు ఏది చేసినా సరే దాంట్లో కమిషన్లు ఉంటాయని, డబ్బు సంపాదించుకోవటానికే జగన్మోహన్ రెడ్డి అని, ప్రజలకు రూపాయి ఇచ్చి తొంభై పైసలు వెనక్కి తీసుకుంటాడని, లేదా పది పైసలు ఇచ్చి తొంభై పైసలు తింటాడని ప్రచారం చేసినటువంటి వీళ్ళు ఏదైతే షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ వాళ్ళకి స్మార్ట్ మీటర్స్ బల్క్ ఆర్డర్ ఇచ్చాడని, ఆ స్మార్ట్ మీటర్స్ని పగలగొట్టాలని పిలుపునిచ్చాడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు అదే షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ కి ఆ స్మార్ట్ మీటర్సే కాకుండా మరికొన్ని కొత్త కాంట్రాక్టులు కూడా ఇచ్చింది వాస్తవమా కాదా? ఇప్పుడు వాళ్ళని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన దానికన్నా ఎక్కువగా వాళ్ళకి అవకాశాలు కల్పిస్తుంది, కాంట్రాక్టులు ఇస్తుంది, కాంట్రాక్ట్ అమౌంట్ పెంచి పెంచింది నిజమా కాదా? ఇప్పుడు మీరెంత కమిషన్లు తీసుకున్నారు? మీరు ఏ స్థాయిలో వాళ్ళ దగ్గర కమిషన్లు గుంజారు? ఈ మూడు ప్రశ్నల్ని నిజాయితీతో ఆలోచించండి ప్రజలారా, మనసుతో ఆలోచించండి. ఎవరు ప్రజల కన్సర్న్గా పనిచేసేటటువంటి వ్యక్తి, ఎవరు అబద్ధాలతో ముందుకు నడిచేటటువంటి వ్యక్తి మీకు ఇట్లే అర్థమవుతుంది. నమస్తే.